హలో అండి, అందరికీ నమస్తే. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. నువ్వు ఇలా ఫోన్ మాట్లాడుతూ చదువుకోకుండా ఉన్నావు అని అన్నయ్యకి తెలిస్తే కనుక నిన్ను వెంటనే ఇంట్లో నుండి గెంటేస్తాడు, జాగ్రత్త. నేను మంచిదాన్ని కాబట్టి అన్నయ్యని తీసుకొచ్చి చూపించట్లేదు. ఇంకొకసారి నన్ను చపాతి గిపాతి అని పిలిచావనుకో పూరిని పిసికేసినట్టు పిసికేస్తాను, జాగ్రత్తగా చదువుకో అని చెప్పేసి పూరి అక్కడ నుండి వెళ్ళిపోగానే, చూసావా అక్క తను నన్ను ఎలా మాట్లాడుతుందో అని చెప్పేసి శివ అంటూ ఉంటే, తన మాటలు అలా మాట్లాడుతుంది కానీ తన మనసు మాత్రం చాలా మంచిది అని చెప్పేసి భూమి అంటుంది. అక్క రేపు నువ్వు బావ కలిసి డ్యాన్స్ అకాడమీ ఓపెనింగ్ చేస్తున్నారు కదా, నేను కూడా రావచ్చా అని చెప్పేసి శివ అడగగానే, అక్కడికి రా, కానీ నేను తెలిసినట్టుగా బిహేవ్ చేయొద్దు, లేదంటే మనం దొరికిపోతాము. శివ నువ్వు నాకు ఒక హెల్ప్ చేయాలి అని చెప్పేసి భూమి అడుగుతూ ఉంటే, ఏంటక్క అని చెప్పేసి శివ అంటాడు. కృష్ణప్రసాద్ మామయ్యని శారద అత్తయ్యని నేను కలపాలి అనుకుంటున్నాను, అందుకు నువ్వు హెల్ప్ చేయాలి. ఎలాగోలాగా శారదత్తయ్య ఫోన్ని శారదత్తయ్యకి తెలియకుండా తీసుకొని మామయ్యకి మెసేజ్ చేయాలి. ఇప్పుడు నేను చెప్పబోయేదంతా శారదత్తయ్య ఫోన్లో నుంచి మెసేజ్ చేయి అని చెప్పేసి ఇక భూమి అయితే మెసేజ్ చెప్పేసి ఫోన్ పెట్టేసి తర్వాత ఏమో కృష్ణప్రసాద్ దగ్గరికి వచ్చి, ఏంటి చాలాసేపటి నుండి మామయ్య ఫోన్కి ఒక్క మెసేజ్ కూడా రాలేదు, శివ ఏం చేస్తున్నాడు అక్కడ, అత్తయ్య ఫోన్ తీసుకోవడం శివ వల్ల కావడం లేదా అక్కడ అని చెప్పేసి భూమి అయితే కంగారు పడుతూ ఉంటుంది. తర్వాత ఏమో శివ శారద దగ్గరికి రాగానే, ఏంటి శివ ఇంకా పడుకోలేదా అని చెప్పేసి శారద అడుగుతూ ఉంటే, ఈరోజు ప్రాజెక్ట్ వర్క్ పూర్తి చేసి రేపు సబ్మిట్ చేయాలి అని మా క్లాసులో హోంవర్క్ ఇచ్చారు, అది కంప్లీట్ చేయడానికి లేట్ అయ్యేలాగా ఉంది, కొంచెం టీ ఇస్తారా అని చెప్పేసి ఇక శివ అయితే శారదని అడుగుతూ ఉంటే, అలాగే ఇస్తాను శివ అని చెప్పేసి శారద అయితే చదువు మీద శ్రద్ధ ఎప్పుడు ఇలాగే ఉంచు అని చెప్పేసి అంటుంది. ఆంటీ మీరు టీ చేస్తూ ఉండండి, నేను ఇప్పుడే వస్తాను అని చెప్పేసి ఇక శివ అయితే శారద ఫోన్ తీసుకుని పక్కకు వెళ్ళి భూమి చెప్పినట్టుగా కృష్ణప్రసాద్ ఫోన్కి మెసేజ్ చేసి, అమ్మో ఇది మళ్ళీ ఆంటీ చూస్తుందేమో అని చెప్పేసి ఇక శారద ఫోన్లో ఆ మెసేజ్ని డిలీట్ చేసి తీసుకున్న ఫోన్ని అక్కడే పెట్టేసి అయిపోయిందా ఆంటీ అని చెప్పి అడగగానే ఒక్క నిమిషం అని చెప్పేసి ఇక శారద అయితే టీ ఇవ్వగానే thanks aunty అని చెప్పేసి శివ అంటూ ఉంటే, మనలో మనకి thanks ఏంటి శివ అని చెప్పేసి శారద అంటూ ఉంటుంది. తర్వాత ఏమో భూమి, ఏంటి మెసేజ్ వచ్చినా కూడా మామయ్య మెసేజ్ చూడడం లేదు, మామయ్య త్వరగా ఫోన్ చూడండి అని చెప్పేసి తనలో తాను అనుకుంటూ ఉంటుంది. ఇక కృష్ణప్రసాద్ అయితే ఫోన్ పట్టించుకోకుండా అటు ఇటు తిరుగుతూ ఆలోచిస్తూ ఉంటే ఇక అప్పుడే అక్కడికి వచ్చిన మీరా అయితే ఏంటో అంత దీర్ఘంగా ఆలోచిస్తున్నారు అని చెప్పేసి మీరా అడుగుతూ ఉంటే, ఇప్పుడు ఏమైంది మీరా అని చెప్పేసి కృష్ణప్రసాద్ అంటాడు. అంతేలేండి, మీరంత దీర్ఘంగా ఆలోచించినా కూడా అందులో ఏముంటుంది, కానీ మన చెర్రీకి భూమితో పెళ్ళి అవ్వకుండా ఆ నక్షత్రతో పెళ్ళయింది, అప్పుడే వాడి మీదేమో నిందలు నిష్ఠూరాలు పడుతున్నాయి, దాని గురించి ఏమైనా ఆలోచించారా అని చెప్పేసి మీరా అంటూ ఉంటే, ఏమైనా ఆలోచించడానికి ఇంట్లో నాకేమైనా విలువ ఉందా, ఈ వస్తువులు నేను ఒకటే కదా అని చెప్పేసి కృష్ణప్రసాద్ అరుస్తూ ఉంటే, అంతేలేండి ఇంట్లో వాళ్ళని ఏమీ అనలేను కానీ నా మీద మాత్రం నోరేసుకొని పడిపోతారు, పొద్దుపోయింది వచ్చి పడుకోండి అని చెప్పేసి ఇక మీరా అయితే అక్కడ నుండి వెళ్ళిపోతుంది. తర్వాతేమో అయ్యో మామయ్య ఏంటి అత్తయ్య మెసేజ్ చూసుకోకుండా వెళ్ళిపోయారు, నేను ప్లాన్ చేస్తే ఇలా అయిందేంటి అని చెప్పేసి ఇక భూమి అటు ఇటు టెన్షన్ పడుతూ తిరుగుతూ ఉంటే అది చూసి మీరా, ఏంటి భూమి ఈ టైంలో అలా వాకింగ్ చేస్తున్నావు అని చెప్పేసి మీరా అడగగానే, ఏం లేదు అత్తయ్య, కొంచెం అన్నం ఎక్కువ తిన్నాను, అది అరగడానికి కాస్త అటు ఇటు తిరుగుతున్నాను అని చెప్పేసి భూమి చెప్పగానే, సరేలే అయితే నేను వెళ్తున్నా అని చెప్పేసి మీరా అక్కడ నుండి వెళ్ళిపోతూ ఉంటే, అత్తయ్య మామయ్య ఫోన్కి ఏదో మెసేజ్ వచ్చినట్టుంది అని భూమి అనగానే, మీ మామయ్యకి పని లేదు, ఆ మెసేజ్లతో అంతకన్నా పని లేదులే, ఆయనే రేపు ఉదయాన్నే చూసుకుంటారు అని చెప్పేసి మీరా అక్కడ నుండి వెళ్ళిపోతూ ఉంటే, అత్తయ్య మామయ్యకి ఏదైనా ఇంపార్టెంట్ మెసేజ్ ఏమో కదా, ఇప్పుడు మీరు చూడకుండా వెళ్ళిపోతే కన్నా రేపు మిమ్మల్ని కోపడతారు అని చెప్పేసి భూమి అంటూ ఉంటే, నిజమే భూమి, ఉరుము ఉరిమి మంగళ మీద పడ్డట్టు ప్రతిదానికి మీ మామయ్య నా మీద పడతారు, ఇచ్చేసే నువ్వు వెళ్ళి పడుకో అని చెప్పేసి ఇక మీరా అయితే ఆ ఫోన్ తీసుకుని వెళ్ళిపోతుంది. సారీ అత్తయ్య, అత్తయ్య దగ్గరికి మామయ్యని పంపడానికి నిన్ను కూడా ఉపయోగించుకోవాల్సి వస్తుంది అని చెప్పి భూమి అంటూ ఉంటుంది. తర్వాత ఏమో మీరా, ఏమండి మీకేదో మెసేజ్ వచ్చిందంట అని చెప్పేసి కృష్ణప్రసాద్కి ఫోన్ ఇవ్వగానే కృష్ణప్రసాద్ అయితే ఆ మెసేజ్ చూసి శారద మెసేజ్కి రిప్లై ఇచ్చి ఇక శారద రిప్లై ఇవ్వలేదు అని చెప్పేసి ఫోన్ కాల్ చేస్తాడు. ఇక శారద అయితే చెప్పండి ఏంటి ఈ టైంలో చేశారు అని చెప్పేసి అడుగుతూ ఉంటే, అదే శారద నీ భోజనం అయిందా అని రిప్లై పెట్టాను, నీ నుంచి రిప్లై రాలేదు అందుకే కాల్ చేశాను అని చెప్పేసి కృష్ణప్రసాద్ అంటూ ఉంటే, నేను మెసేజ్ పెట్టడం ఏంటి, మనం ఏమైనా పిల్లలం అనుకుంటున్నారా లేక వయసు వచ్చిన లవర్స్ అనుకుంటున్నారా, అసలు బుద్ధుందా మీకు అని చెప్పేసి శారద అంటూ ఉంటే, అదేంటి శారద అలా అంటున్నావు, నువ్వే కదా భోజనం చేశారా అని మెసేజ్ పెట్టావు అని చెప్పేసి కృష్ణప్రసాద్ అంటాడు. నేను మెసేజ్ పెట్టడం ఏంటండి, మీకేదో దెయ్యం పట్టినట్టుంది, మీరని అడిగి దిష్టి తీయించుకొని హనుమాన్ చాలీసా చదువుకుంటూ పడుకోండి అని చెప్పేసి ఇక శారద అయితే ఫోన్ పెట్టేస్తుంది. ఇక అప్పుడే భూమి వచ్చి ఏమంటుంది మామయ్య అని చెప్పేసి అడగగానే ఎవరు అని చెప్పేసి అడుగుతూ ఉంటే, అదే శారద అత్తయ్య అని చెప్పేసి భూమి అనగానే, ఆ మీ ఆడళ్ళంతా ఒకే టైప్ కదా, మనసులో ప్రేమ ఉంటుంది కానీ బయటికి మాత్రం చెప్పరు, నువ్వేమైనా తక్కువ ఏంటి, నా కొడుకంటే ప్రాణం అంటావు కానీ పెళ్లి చేసుకోమంటే మాత్రం ఏడిపించుకు తింటావు అని చెప్పేసి కృష్ణప్రసాద్ అంటూ ఉంటే, నా సంగతి పక్కన పెట్టేయండి మామయ్య, మీ అబ్బాయి నేను ఎప్పటికైనా ఒకటవుతాము, ఒకటయ్యి విడిపోయినా మీ ఇద్దరి గురించి చెప్పండి అని చెప్పి భూమి అడుగుతూ ఉంటే, చెప్పడానికి ఏముందమ్మా, ఒకే రూమ్లో ఉన్న ఎదురెదురు గోడలాగా మేము చూసుకోవడం తప్ప చెప్పడానికి సమాధానం ఏముంది అని చెప్పేసి కృష్ణప్రసాద్ అంటూ ఉంటే, మామయ్య మీరు సమాధానం చెప్పకుండా మిమ్మల్ని మీరు ప్రశ్నించుకుంటున్నారు, ప్రశ్నకు కూడా సమాధానం ఉంటుంది, మీరు ధైర్యం చేస్తే కన్నా శారదత్త ఇంటికి వెళ్ళే దారే మీకు తెలియదా, వెళ్ళిపోండి అని భూమి అంటుంది. ఏం మాట్లాడుతున్నావమ్మా భూమి, నేను వెళ్ళిపోయానంటే మీ నాన్న, అపూర్వ, మీ మీరా అత్తయ్య అందరూ కలిసి నన్ను చంపేస్తారు తెలుసా అని చెప్పేసి కృష్ణప్రసాద్ అంటూ ఉంటే, మీరు చనిపోవాలి అనుకున్నప్పుడే వాళ్ళు భయపడిపోయిన మనుషులు, అలాంటిది వీళ్ళు మిమ్మల్ని చంపుతారా ఏంటి, ముందు మీరు మనసులో ఉన్న భయాన్ని చంపేసుకోండి అని చెప్పేసి భూమి అంటూ ఉంటే, సరే అమ్మ నా భయాన్ని చంపేసుకొని నేను ఆ ఇంటికి వెళ్ళాననుకో, నాకు మీ శారదత్తయ్య పలుకుతుందా ఏంటి అని చెప్పేసి కృష్ణప్రసాద్ అడుగుతూ ఉంటే, పలుకుతుంది మామయ్య. ముందు మీరు శారదతో మనసులో ఉన్న ప్రేమని తట్టి లేపండి, అప్పుడు మీకు ఆ ఇంట్లో అంత స్థానం దక్కుతుంది. అమ్మ మాట కాదనలేరు కనుక గగన్ బాబు కూడా మిమ్మల్ని బయటికి పొమ్మనలేడు అని చెప్పి భూమి అంటుంది. దాంతో కృష్ణప్రసాద్ అయితే భూమి నువ్వు చెప్తుంది వింటుంటే కన్నా ఇదే నిజంగా జరిగేలాగా ఉంది, కానీ మీ మీరా అత్తయ్య నా పిల్లల పరిస్థితి ఏంటి అని చెప్పేసి కృష్ణప్రసాద్ అంటూ ఉంటే, మామయ్య శారద అత్తయ్య మీద మీకు ఎంత ప్రేమ ఉందో మీరా అత్తయ్య కూడా మీరంటే అంతే ప్రేమ ఉంది. మిమ్మల్ని వదిలి మీరా అత్తయ్య ఉండలేదు, ఉండలేక ఆ ఇంటికి వచ్చేస్తాను అంటే శారద అత్తయ్య కాదంటుందా ఏంటి? అనాథలుగా పరిచయమైన నాకు ఆ ఇంట్లో ఆశ్రయం ఇచ్చిన గగన్ బావ తన తమ్ముడు చెల్లి అయిన చెర్రీ బిందులని కాదు అనుకుంటాడా? మీరంతా కలిసి ఉండొచ్చు మామయ్య అని చెప్పేసి భూమి అంటుంది. నేనెప్పుడు ఈ యాంగిల్లో ఆలోచించలేదమ్మా, ఆలోచిస్తాను అని చెప్పి కృష్ణప్రసాద్ అంటాడు. తర్వాత ఏమో శివ భూమికి ఫోన్ చేసి, నువ్వు శారద ఆంటీ ఫోన్ నుంచి మెసేజ్ పెట్టమన్నావు కదా, పెట్టాను, ఏదైనా వర్కౌట్ అయిందా అని చెప్పేసి శివ అడుగుతుంటే, ఇప్పుడే కదరా మెసేజ్ పెట్టింది, నువ్వు అక్కడ ఉండడం మంచిదైంది, నీ హెల్ప్తో ఇద్దరిని త్వరలోనే కలిపేస్తాను అనే నమ్మకం నాకు కుదిరింది, అది సరే కానీ మీ బావ ఏం చేస్తున్నాడు అని చెప్పేసి భూమి అడుగుతూ ఉంటే, ప్రశాంతంగా నిద్రపోతున్నారక్క అని చెప్పేసి శివ చెప్పగానే, ఆయన దేవుడ్రా, నేను పెళ్లిపీటల మీద కాదు అని చెప్తే ఆయన మనశ్శాంతిని చెడగొట్టేశాను, ఆయన నాతో పాటు డ్యాన్స్ అకాడమీ పెట్టడానికి ఒప్పుకున్నాడు, దేవుడికి మాత్రమే క్షమాగుణం ఉంటుందిరా, అందుకే ఆయన అంత ప్రశాంతంగా నిద్రపోగలుగుతున్నారు అని చెప్పేసి భూమి అంటుంది. అక్క అది మాత్రం నిజమే అని చెప్పేసి శివ కూడా అంటూ ఉంటే, నాకు ఆయన్ని చూడాలనిపిస్తుందిరా అని చెప్పేసి భూమి అంటుంది. అయితే వీడియో కాల్ చేయనా అక్క అని చెప్పేసి శివ అనగానే, వద్దులేరా, నిద్రపోతున్న ఆయన్ని ఫోటో తీసి పెట్టు, మనసారా చూసుకుంటాను అని చెప్పేసి భూమి ఫోన్ పెట్టేస్తుంది. సరే అక్క అంటూ ఇక శివ అయితే కన్నా నిద్రపోతున్న గగన్ ఫోటో తీసి భూమికి పంపిస్తాడు. ఇక భూమి అయితే ఆ ఫోటో చూస్తూ మురిసిపోతూ ఉంటే, ఇక ఆ ఫోటోలో నుంచి, ఏయ్ నీకు అసలు బుద్ధుందా, వారం రోజుల్లో పెళ్లి పెట్టుకొని పరాయి మొగాడితో పరాచికల ముద్దు ముచ్చట్ల, నిన్ను చేసుకోబోయేవాడికి ఇవన్నీ తెలిస్తే ఉరేసుకొని చేస్తాడు అని చెప్పేసి గగన్ అంటూ ఉంటే, చేస్తే చావనివ్వలేండి, అయినా నాకేంటి, ఆయన చూసి చచ్చేవాడు, మీరేమో చేసుకునేవారు, అయినా మీరు తప్ప నన్నెవరూ పెళ్లి చేసుకోరు, అందుకే ముద్దు ముచ్చట్లు అని చెప్పేసి భూమి అంటూ ఉంటే, వారం రోజుల్లో పెళ్లి చేసుకొని ఏ ధైర్యంతో ఇలా మాట్లాడుతున్నావు అని చెప్పేసి గగన్ అడుగుతూ ఉంటే, మీ ఇంట్లో ఉండి ధైర్యాన్ని చూశాను కదా, ఆ ధైర్యాన్ని కొంచెం అప్పు తీసుకున్నాను లేండి, ఆయన తీయగా మీకు ముద్దు పెట్టుకుందాం అనుకుంటే కన్నా మీరేంటి చిరాగ్గా ఈ డిస్కషన్స్ చేస్తున్నారు, కళ్ళు మూసుకొని పడుకోండి ఫస్ట్ అని చెప్పి భూమి ఫోన్లో ఉన్న గగన్ ఫోటో చూసుకుంటూ అలా గగన్ ఫోటోకి ముద్దు పెడుతూ ఉంటుంది. తర్వాత ఏమో నక్షత్ర ఫుల్గా డ్రింక్ చేసి గగన్ వాళ్ళ ఇంటికి వచ్చి, బావా నీ నక్షత్ర వచ్చింది రా బావా అని చెప్పేసి దబదబా తలుపులు బాతూ ఉంటే, ఇక గగన్ తలుపులు తీయగానే ఇక నక్షత్ర అయితే గగన్ మీద పడిపోతూ ఉంటుంది. ఏ ఏంటి తాగొచ్చావా అని చెప్పేసి గగన్ అడుగుతూ ఉంటే, అవును బావా నీకోసం నేను తాగాను, విషమేం తాగలేదు కానీ మందే తాగాను, నిన్ను మర్చిపోలేక ఏం చేయాలో అర్థం కాక రోజు చస్తూ బతుకుతున్నాను బావా అని చెప్పేసి ఇక తాగిన మత్తులో నక్షత్ర తన మనసులో మాటలన్నీ మాట్లాడేస్తూ ఉంటే, అమ్మ నక్షత్ర నువ్వు తాగడమే తప్పమ్మా, అలాంటిది నువ్వు ఇలా తాగేసి పరాయి వాళ్ళ ఇంటికి ఈ టైంలో రావడం కూడా తప్పమ్మా అని చెప్పేసి శారద అంటూ ఉంటే, బాగా చెప్పారు మీరు, చాలా బాగా చెప్పారు, thank you so much అత్తయ్య. భూమి ఒక ఆడపిల్ల, ఆ భూమి మీ అబ్బాయిని ప్రేమించింది, కానీ ఇక్కడున్న ఈ ఆడపిల్ల కూడా మీ అబ్బాయిని ప్రేమించింది. కానీ ఎవడో ఒకడు వచ్చి మీ అబ్బాయిని భూమిని కలపడం కోసం నా మెడలో ఈ తాళి కట్టాడు. అప్పుడు నాకెలా ఉంటుంది అత్తయ్య, వాళ్ళది మాత్రం ప్రేమ, నాది ప్రేమ కాదా అని చెప్పేసి ఇక నక్షత్ర అయితే గగన్ టీషర్ట్ పట్టుకొని అలా అడుగుతూ ఉంటే, అయ్యో ఊరుకో అమ్మా, అయిపోయింది ఏదో అయిపోయింది, మన సాంప్రదాయం ప్రకారం ఇష్టమైన కష్టమైన పెళ్ళి అయిపోయిన తర్వాత ఆడపిల్ల తన సంసారాన్ని ఇష్టంగా మార్చుకోవాలి అని చెప్పేసి శారద అంటూ ఉంటే, ఏం ఆడపిల్ల మార్చుకోవాలా, మగాళ్ళు మార్చుకోకూడదా? భూమిని తప్ప ఇంకెవరినైనా ఆడపిల్లని తీసుకొచ్చి బావకిచ్చి పెళ్లి చేయండి, అప్పుడు బావ ఎలా తట్టుకుంటాడో నేను కూడా చూస్తాను, ఎలా తట్టుకుంటాడో నేను కూడా చూస్తాను అని చెప్పేసి ఇక నక్షత్ర అయితే అలా మత్తులోకి జారిపోతుంది. ఇక గగన్ అయితే భూమి ఐస్ క్రీమ్ పార్లర్లో ఉదయ్కి ఐస్ క్రీమ్ తినిపిస్తూ ఉన్న విషయాన్ని గుర్తు చేసుకుని బాధపడుతూ ఉంటాడు. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. రేపటి ఎపిసోడ్లో ఏం జరుగుతుందో మళ్ళీ మన ఛానల్లో తెలుసుకుందాం. Thanks for watching.